Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ నెల మార్చి నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఈరోజు పద్నాలుగో తారీఖు ఈ కృత్తివెన్ను మండలంలోనే నిడమర్రు అనేటటువంటి గ్రామంలో నూట పదవ కూటము నిడమర్రు హరిజనవాడలో పెట్టడం జరిగింది. ఈ నూట పద్నాలుగవ కూటము మరలా ఈ యొక్క కృత్తివెన్ను మండలము నిడమర్రులో గౌడపాలెంలో జరగటానికి ప్రభు కృప చూపించారు. గత రాత్రిగా ఈరోజు ఆఖరి కూటమి జరుగుతుంది. దేవుని మహాకృపను బట్టి మూడు రోజులు కూడా మరి ఈరోజు ఆఖరి రోజుకి ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది. రెండు రోజులు కూడా దేవుడు అద్భుతకరంగా జరిగించారు. మరి చుట్టుప్రక్కల ఎక్కువగా మరి హైందవ సహోదరులు అనేక మంది వచ్చి దేవుని సువార్తను వినటం జరిగింది. అనేక మందిని యేసును పరిచయం చేయడానికి ప్రభు కృప చూపించాడు. ఇక్కడ ఇదే కమ్యూనిటీకి చెందినటువంటి ఒక పాస్టమ్మ గారు ఇక్కడ సువార్తను నెలకొల్పి వారు వారి కుమారులు దేవుని సేవ చేస్తున్నారు.
స్థానికంగా దైవజనులు.
వారిని కూడా చూపిస్తున్నారు. బొర్రా ఇస్సాక్ గారు అనే దైవజనులు ఇక్కడ పరిచర్య చేస్తున్నారు. ఇదండి ఈ గ్రౌండ్ అంతా కూడా చాలా ఇంట్రెస్టెడ్గా దేవుని పరిచర్య వీరు చేస్తున్న చాలా సంతోషం వేసింది. కొద్ది రోజులు ప్రారంభ దినాల్లో ఆర్సిఎం సహవాసంతో కలిసి ఉన్నారు వీరు. ఆర్సిఎం ఫాదర్లు వచ్చి ఇక్కడ ప్రార్థన పెట్టేవాళ్ళంట. ఆ తర్వాత మరి వీరు మామూలుగా సర్వసత్యంలోకి నడిపించబట్టడం జరిగింది. తర్వాత చూడండి, ఇదంతా కూడా వారి యొక్క సొంత ప్లేస్లోనే చక్కగా చర్చ్ ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా గ్రౌండ్ అండి. చాలా చాలా దీన దీనుల సేవకులు వాళ్ళు. ఈ మధ్య దినాల్లో ఇలాంటి సేవకులు చాలా అరుదుగా కనిపించటం. చాలా సౌమ్యుడు, చాలా thanks నాయన, చాలా సౌమ్యుడు, చాలా దీనుడు. దేవుని సన్నిధిలో వాళ్ళ తల్లి గారి ద్వారాగా ఇక్కడ మొట్టమొదటిగా ఈ యొక్క సువార్త సేవ ఈ గ్రామంలో మరి నెలకొల్పడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇల్లు అండి, ఇది ఇల్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆ రోజుల్లో అండి మాకు ఇమ్మానుయేల్ అయ్యారని.
అమ్మగారు వందనాలు. అమ్మగారు వందనాలు చెప్పండి ఒకసారి. అయ్యగారు వందనాలు. అయ్యగారు వీరే దైవజనులు ఇస్సాక్ అయ్యగారు, బొర్రా ఇస్సాక్ గారు.
వందనాలు అయ్యారు.
అమ్మగారు వందనాలు. అమ్మగారు అమ్మగారి పేరేంటయ్యా?
విజయమ్మ.
విజయమ్మ గారు. ఈ ఈ ఊర్లో ఈ గ్రామంలో సువార్త సేవ ముందు నెలకొల్పింది అమ్మగారేను. తర్వాత వీరు వారి కుమారులు, చిన్న కుమారులు ఇస్సాక్ అయ్య గారు, వారి ద్వారా ఇక్కడ పరిచయం జరుగుతుంది. మీరు వెనకాల చూస్తున్నది ఇదే మందిరం అండి.
చూడండి చక్కగా వీరు ఎంత చక్కని మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నారో. ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు కూడా ప్రక్కనే భోజనాలు జరగడానికి వాటన్నిటి కూడా షెడ్ అండి ఇది. చూడండి ఎంత చక్కగా మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రక్కన కారు ఉన్నటువంటి ఇల్లు మరి ఇస్సాక్ గారు వారి యొక్క అన్నగారు, వారు పాలిటిక్స్లో ఉంటారు, వారిదండి. అంటే if I'm wrong sorry అండి, ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీ పేరు ఎత్తకూడదేమో. అక్కడ గౌడ కమ్యూనిటీలో మరి దేవుడు వీరిని ఏర్పాటు చేసుకుని ఇక్కడ చూడండి ఎంత డీసెంట్గా ఎంత చక్కగా మందిరాన్ని వీరు తీర్చిదిద్దారు. చాలా చక్కగా ఈ మూడు రోజులు కూడా ఇక్కడ ఇక్కడ నీళ్ళ మధ్యలో సువార్త ప్రకటించడానికి దేవుడు వీరిని వీరి ద్వారాగా దేవుడు ఇక్కడ కృప చూపించారు. చూడండి ప్రతిదీ కూడా చాలా మంచి సౌండ్ సిస్టమ్, మంచి మిక్సర్ ఇవన్నీ కూడా చూడండి, మిక్సర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చక్కగా చాలా అద్భుతమైనటువంటి పరిచర్యని ఇక్కడ వీరు కొనసాగిస్తున్నారు. అందరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. చాలా అద్భుతంగా నాకు ఇక్కడ వీరి యొక్క క్రమం చాలా బాగా నచ్చిందండి. చాలా అద్భుతంగా దేవుని సేవ సువార్త చేస్తున్న దైవ సేవకులు మరి ఇస్సాక్ గారిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. వందనాలు అయ్య గారు. ఈ మూడు దినాలు కూడా ఇక్కడ సువార్త చూపి మరి సభ జరగడానికి కృప చూపించిన దేవునికి స్తోత్రాలు. ఈ లాస్ట్ రోజు జరుగుతున్నటువంటి ఫొటోస్ కూడా ఈ యొక్క వీడియోలో మీరు అప్లోడ్ చేసి చేయడం జరుగుతుంది. ప్రార్థన చేయండి. నూట పద్నాలుగో గ్రామం ద్వారా దేవుడు కృప చూపించారు. తర్వాత రేపటి నుంచి ఈ ప్రక్కనే ఉర్లగొంది తిప్ప అనేటటువంటి గ్రామంలో రెండు రోజులు సువార్త ప్రకటించడానికి జాలర్ల మధ్యలో దేవుడు కృప చూపించాడు. మరి ఆ మీటింగ్స్ని బట్టి కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. క్రైస్తవులారా.